Hi friends, welcome back our channel. ఈరోజు మన కుకింగ్ వీడియోలో అందరికీ ఎంతో నచ్చిన పక్కా పల్లెటూరి స్టైల్లో ఎండు nethallu ఇగురు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. చాలామందికి ఎండు చేపలంటే వాసన వస్తుందని ఇష్టపడరు కదండి. నేను మా అమ్మ చేతి పద్ధతిలో ఒక్కసారి ట్రై చేసి చూడండి, వాసన అసలు రాదు. సరికదా వేడి అన్నంలో అదిరిపోయే కాంబినేషన్ అవుతుందండి. చూడండి, ఫస్ట్గా ఇట్లా nethallu తీసుకొని వాటిని తల తోక వేరు చేసుకోవాలండి. ఇలా అన్నీ శుభ్రం చేసుకున్నాక ఒక ఒక గిన్నెలో ఇలా వేసుకో ఉప్పు వేసుకొని బాగా వాటిని వాష్ చేయాలండి. ఎందుకంటే ఇసుక బాగా ఉంటుంది కాబట్టి. ఇలా ప్రాపర్గా క్లీన్ చేసుకుంటూ ఒక ఫోర్ టైమ్స్ అండి, చాలాసార్లు వాష్ చేస్తే కానీ ఇసుక పోదు. నేను ఇంకొక టెక్నిక్ చెప్తానండి. మా అమ్మ చేసే పద్ధతిలో ఎండు రొయ్యలను శుభ్రం చేసుకుంటే ఈజీగా పోతుందండి. ఇలా ఒకసారి వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ మజ్జిగ తీసుకొని ఇలా బాగా చిలుక్కోవాలండి. ఇలా పల్సగా ఉండాలి. ఇలా పల్సగా ఉన్న మజ్జిగని ఇందులో మిక్స్ చేసుకోవాలండి. అంతేకాదు ఇందులో నిమ్మకాయ కూడా అండి, నిమ్మకాయ కూడా వేస్తే తొందరగా ఇసుకంతా వదిలిపోతుంది. అంతేకాదండి, వాసన కూడా పూర్తిగా పోతుంది. ఇదొక టిప్ అండి. ఇలా శుభ్రంగా కడుక్కున్నాక మజ్జిగలో తీసేయాలండి. వన్ సెకండ్ అలా ఉంచి మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని తీసేయాలి. వేడి వేడి నీళ్ళల్లో లాస్ట్ అండ్ ఫైనల్ ఇలా వాష్ చేసుకోవాలండి. టోటల్ ఎంత ఇసుక ఎక్కడ ఉన్నా మొత్తం పోతుంది. ఇలా శుభ్రం చేసుకున్న నెత్తలను పక్కన పెట్టుకొని రెసిపీకి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ఉల్లిగడ్డ, మిరపకాయలు, టమాటా, ఒక నిమ్మకాయ సైజు చింతపండు, ఇంకా గోరు చిక్కుళ్ళు అండి. ఈ రెసిపీ దీంతో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు కుండలో కూడా అండి, పాతకాలం పద్ధతిలో అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు చేసే పద్ధతే కదండి. ఇలా కుండలో చేస్తే రెసిపీ మరింత రుచిగా ఉంటుందండి. ముందుగా ఒక మట్టి కుండను పొయ్యి మీద పెట్టి నూనె వేడెక్కాక కరివేపాకు వేయాలండి. కరివేపాకు వేసాక ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసుకొని మగ్గనివ్వాలండి. ఇలా మగ్గిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలండి. ఇలా టమాటా ముక్కల తర్వాత కాసేపు అలా కలిపి పసుపు వేసుకోవాలండి, వన్ టేబుల్ స్పూను. అలాగే టూ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని మగ్గాక గోరు చిక్కుళ్ళండి, ఇలా చిన్నగా కట్ చేసుకునేవి వీటిలో వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని మగ్గించుకోవాలండి. ఇలా ఉప్పు వేసుకోవడం వల్ల తొందరగా మగ్గుతుందండి.
ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చిక్కుడుకాయలు మొత్తము ఇలా మెత్తగా ఉడుకుతాయండి. ఈ టైంలోనే మనం ఇందాక నానబెట్టుకున్న చింతపండు ఉంటుంది కదండి, అది కొంచెం గుజ్జు తీసి ఇందులో వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక టూ టేబుల్ స్పూన్ కారం పడుతుందండి. ఈ రెసిపీలో కారం వేస్తేనే టేస్టీగా ఉంటుంది. ప్రాపర్గా కారం ఉప్పు అనేది ప్రాపర్గా ఉండాలి. ఇలా రెండు వేసుకున్నాక మళ్ళీ కాసేపు మగ్గించాలండి. ఇప్పుడే ఉంటుందండి అసలు మ్యాజిక్. కుండపై మూత పెట్టి చిన్న మంట మీద ఉడికించాలండి. చూడండి ఎంత బాగా ఉందో. ఈ స్టేజ్లోనే ఉప్పు కారం చూసుకోండి. టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. మనం శుభ్రం చేసి పెట్టుకున్న నెత్తళ్ళని ఇందులో వేసుకొని ప్రాపర్గా కలుపుకోవాలండి. కుండ పైన మూత పెట్టి చిన్న మంట మీద వన్ మినిట్ చాలండి. కుండలో ఉడకడం వల్ల మసాలా మెత్తలకు బాగా పట్టి ఆ టేస్ట్ అన్నీ దిగి అద్భుతమైన రుచి వస్తుందండి. నెత్తళ్ళు మంచిగానే ప్రాపర్గా కుక్ అయిందండి. ఈ స్టేజ్లో వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. చూసారు కదా ఫ్రెండ్స్, అమ్మ స్టైల్లో మెత్తల్ల ఇగురు తయారీ విధానం. వేడివేడి అన్నంలో ఈ ఇగురు వేసుకొని తింటే అబ్బా అనుభూతిని మాటల్లో చెప్పలేమండి. మీరు కూడా ఫీల్ అవ్వాల్సిందే. ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెసిపీని తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీ అమ్మమ్మ వంటలను గుర్తు చేసుకోండి. ఈ వీడియోను మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.